జరిగిస్తాడు. నరచేతిలో నిన్ను నేను చెక్కుకున్నాను, నిత్యము నీ ప్రాకారము నా ఎదుట కనబడుతున్నాయి. నిన్నెక్కడో పెట్టలేదు నేను, నరచేతిలో ఉన్నాను. నా చేతిలో నుంచి నిన్ను అపహరింపగలిగిన వాడు ఎవడు అన్నాడా లేదా? నిన్ను ముట్టిన వాడు నా కనుగుడ్డును ముట్టినట్టు అంటాడు. నా చేతిలో నుంచి అపహరింపగలిగిన వాడెవడు అంటాడు ఆయన. ప్రకటన గ్రంథంలో అంటాడు, కుడి చేత పట్టుకున్నాడటండి నక్షత్రాలను. నక్షత్రాల్లాగా ఉండాలండి. సంఘం అంటే ఎలాగ ఉండాలి? నక్షత్రంలాగా, బుద్ధి కలిగిన వ్యక్తిలాగా, సంఘంలాగా ఉండాలండి. ఆ సంఘాన్ని చేతిలోకి తీసుకుంటాడు ఆయన. ఆ సంఘాన్ని కుడి చేత్తో పట్టుకున్నాడు ఆయన. ఏం చేశాడు? కుడి చేత్తో పట్టుకున్నాడట ఆ నక్షత్రాన్ని. అన్ని సంఘాలనే పట్టుకోడు ఆయన. బుద్ధి కలిగిన సంఘాల్నే చేత్తో పట్టుకుంటాడు ఆయన. ఆయన చేతిలో ఉండాలి. ఆయన చేతిలో ఉంటే మనం ప్రకాశిస్తాము. ఆయన చేతితో మనల్ని ఉపయోగించుకుంటాడు ఆయన. ఒక అందమైన రూపాన్ని ఇస్తాడు మనకు ఆయన. ఆత్మీయ సౌందర్యముతో మనల్ని తయారు చేస్తాడు ఆయన. షూలమితి షూలమితి, ఒక్కసారి నిన్ను చూడాలని ఉంది. అంతకుముందు ఏమన్నారు? ఓ నల్లపిల్ల నల్లపిల్ల అన్నారంట. యెరూషలేము కుమార్తెలారా, నన్ను అలా పిలవద్దు మీరు. నేను నల్లని దానినైనను నన్ను చిన్న చూపులు చూడకండి. నేను ఎండ తగిలిన దానిని. నేను ఒరిజినల్గా నలుపు కాదు. నాకు తగిలిన శ్రమ వల్ల నేనేమయ్యాను? నలుపు అయ్యాను. అంతే తప్ప నేను ఒరిజినల్గా నలుపు కాదు అని చెప్తుంది. అయినా వినలేదు వాళ్ళు. ఇష్టం వచ్చినట్టుగా ఎగతాళి చేశారట, మాట్లాడారట. ఆ తర్వాత ఆమెకి తన సౌందర్యాన్ని ఇచ్చాడట అండి దేవుడు. ఇచ్చినప్పుడు ఇప్పుడు వాళ్ళు అంటారు కదా, ఒక్కసారి ఒక్కసారి నిన్ను చూడాలని ఉంది సార్ షూలమితి, ఒక్కసారి నీతో మాట్లాడాలని ఉంది. ఇప్పుడే ఒక దైవజనుడు వచ్చాడండి, ఆయన చాలా దూరం నుంచి వచ్చాడు. ఆయనతో మాట్లాడడానికి టైం లేదు నాకు. ఏమనుకోకండి పాస్టర్ గారు, మాకు టైం అయిపోయింది, ఈ పాటికే మాకు అసలు స్టార్ట్ అయిపోవాలి, కానీ వేళ లేట్ అయ్యింది, ఏమనుకోద్దండి. ఏమనుకోనమ్మా, అయితే చిన్న ప్రార్థన చేసేయండి వెళ్తాం మేము.
ఏమైంది ఇప్పుడు? టైం ఉందా? టైం ఉందా? ఒకప్పుడు అదే సేవకులతో గంటలు గంటలు కూర్చుని మాట్లాడాను. అప్పుడు తెలియలేదు వాళ్ళకు, ఎందుకంటే మేము సేవకులమే కదా అనుకుంటారు వాళ్ళు, మేము ఎప్పటి నుంచో చేస్తున్నాం కదా అనుకుంటారు. కానీ దేవుడు తన చేతిలోకి తీసుకుని చెక్కిన వాళ్ళదే వేరేగా ఉంటుందండి, వేరేగా ఉంటుంది. వాళ్ళకి కొన్ని బాధ్యతలు ఇస్తాడు, కొన్ని పనులు అప్పగిస్తాడు. ఎందుకని? వాళ్ళ మీద ఒక నమ్మకము ఉన్నది ఆయన. తమ కొరకు తమ ప్రాణాలను వాళ్ళు ప్రేమించిన వాళ్ళు కాదండి, వాళ్ళని వాళ్ళు ప్రేమించుకునే వాళ్ళు కాదండి, దేని మీదో పెట్టుకునే వాళ్ళు కాదండి. ఎవరి మీద పెట్టుకున్నారు? తనని నిర్మించిన నిర్మాణకుడి మీద వాళ్ళు పెట్టుకున్నారు. ఆయన ఎప్పుడు ఏ పని చెప్తాడా అని ఎదురు చూస్తున్నారు. అలాంటి వారికి చెప్తూ ఉంటాడండి ఒక్కొక్క పని. అసలే లేట్ అయిపోయింది ఈరోజు. ఈ వాక్యాన్ని ఇచ్చాడు దేవుడు. ఈ వాక్యం ఎప్పుడు చెప్పాలి ఇప్పుడు నేను? ఇప్పుడు ఈయనతో నేను ఎలా కూర్చుంటాను ప్రార్థనలో కూర్చోకుండానే అని అసలు మొహమాటం లేకుండా చెప్పేశానండి. ఎప్పుడు అలా చెప్పను నేను ఎవరికైనా, ఎప్పుడు చెప్పనండి అలాగే. కానీ ఇప్పుడు టైము అలాంటిది, ఇంకా చెప్పక తప్పలేదు, ఇంకా చెప్పక తప్పలేదు. పర్వాలేదమ్మా పర్వాలేదు, మళ్ళీ ఎప్పుడైనా కలుస్తానులేండి అని వెళ్ళిపోయారు. దేవుడు తన చేతుల్లో ఏం చేశాను అంటున్నాడు ఆయన? నరచేతిలో చెక్కుకున్నాను, నిత్యము నీ ప్రాకారం నా ఎదుట కనబడుతుంది, నువ్వు చేసే ప్రార్థన నాకు కనబడుతుంది. మనము అనుభవిస్తున్న శ్రమే మనకు తెలుస్తుంది, కానీ దేవుడు ఆలకిస్తున్నాడు, ఇదంతా ఆయన గుర్తుపెట్టుకుంటాడు. మనకి ఒక కాలం ఉంది, ఆ కాలంలో దేవుడు మనల్ని హెచ్చిస్తాడనే విషయం మనకి గుర్తుండదండి. కానీ పిలిచిన వాడు నమ్మదగిన దేవుడు. పిలిచిన వాడే నమ్మదగిన దేవుడు అయితే ఏర్పాటు చేసుకున్నవాడు సంగతి ఏంటి? ఒక పని నిమిత్తం ఏర్పాటు చేసేసుకున్నాడు కదా మరి, ఒక పనికి నియమించేశాడు కదా మరి. చూడండి, కొన్ని వివాహ అయ్యే టైం ఉంటుంది అన్నమాట అండి. ఉదయం దూరం నుంచి ఒక ఫోన్ వచ్చిందండి. ఆ ఫోన్లో ప్రార్థన చేయించుకున్నారు. ఆ భర్త భార్య ఇద్దరు ప్రార్థన చేయించుకున్నారండి. వాళ్ళ అమ్మాయికి ఇస్తున్నాను అంటున్నాడు. నా ప్రార్థన చేయడానికి టైం లేదు.
అదే ఆశ్చర్యంగా ఉంది నాకు ఈరోజు ఏంటని. అలా అంటానే ఉన్నా, నేను పెట్టేశాను అంతే ఫోన్. ఇంకా ఇంక చేయడానికి నాకు అవ్వలేదు. ఇంక వాళ్ళకి అయిపోయిందేమో టైం, ఇంకా ఒకప్పుడులాగా ఇంకా కుదరదేమో అని నాకు అనిపిస్తుంది అన్నమాట అండి. చూసారా, మనం అనుకుంటాం అన్నమాట ఎప్పుడు ఒకలాగే జరుగుతుంది అని మనం అనుకుంటామండి. మనకున్న సమయాన్ని వృధా చేసేసుకుంటామండి. అందుకే అంటున్నాడు, అజ్ఞానుల వలె కాక జ్ఞానవంతులుగా మీరు మీ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి.
సమయాన్ని
సమయం ఎంత విలువైందంటే వెండి, బంగారము, డబ్బు ప్రతి దానికంటే విలువైందండి టైము. రెండే రెండు సార్లు వెనక్కి తిప్పాడండి ఈ టైము దేవుడు. ఎప్పుడో చెప్పగలరా?
యెహోషువ కాలంలోని
యెహోషువ కాలంలో సూర్యుడు నువ్వు అక్కడ ఆగాలి, చంద్రుడు నువ్వు అక్కడ ఆగాలి, అలా నిలబడి అన్నాడు అంతే.
కావాలి.
ఎక్కడిదక్కడ నిలబడిపోయిందండి. వాళ్ళకి జయం వచ్చేంత వరకు కదలలేదయ్యా, ఆగిపోయింది. ఎలాగా హిజ్కియా టైంలో
గడియారం
వెనక్కి తిప్పాడు దేవుడు. దాన్ని బట్టి ఆ మనుషులు దేవుడు ఎలా వాడుకున్నాడో మీరు ఆలోచించండి. 98లోనో ఎప్పుడు అనుకుంటా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారండి. అయితే ఎవరో చెప్పారంట, ఆ సిస్టర్ బాగా ప్రేయర్ చేస్తారో ఆ సిస్టర్ని కలవండి ఒకసారి మీరు వెళ్ళి అన్నారంట. వాళ్ళు ఎవరో నాకు తెలియదు అప్పుడు. నా కోసం మందిరానికి వచ్చారటండి. ఆ రోజు నేను వాళ్ళకి దొరకలేదు, నేను ఊరెళ్ళాను. ఇదేంటి ఈవిడికి దొరకలేదు అనేసి ఇంకా వాళ్ళకి ఎక్కువైపోయింది టెన్షన్. మొత్తం మీద ఎలా అయితే కలిశారు నన్ను, ఇలా మీటింగ్ పెట్టాలనుకుంటున్నాం, మీరు ప్రార్థన చేయాలి, చాలామంది మీ గురించి చెప్తున్నారు అన్నారు. సరేనండి అన్నాను. ఆ తర్వాత వన్ డే మీటింగ్ అనమాట. అది శీతాకాలం. శీతాకాలం ఎంత త్వరగా మనకి అవుతుందండి, త్వరగా చీకటి అయిపోద్ది కదా, అయిపోద్ది. కానీ వన్ డే మీటింగ్ అది. ఇద్దరు వాక్యం చెప్పుకోవాలి. స్టార్ట్ అయ్యిందే 10కు 11 అయిపోయిందండి. ఇద్దరు వాక్యం చెప్పాలి, ఇవన్నీ ఉంటాయన్నమాట. మీటింగ్ అంటే ఎలా ఉంటుందో మనకు తెలుసు. నేను ఒకటే ప్రార్థన చేశాను దేవుడి దగ్గర, ప్రభువా ఎంత జరిగినప్పటికైనా వాక్యము టైం అయిపోతుంది, త్వరగా ముగించాలి అని ఉండకూడదు. అక్కడ వాక్యము ధారాళంగా చెప్పాలి, ఎంతమంది చెప్తారో అంతమంది ధారాళంగా చెప్పాలి. అలాగే ప్రతిదీ కూడా అక్కడ జరిగే ప్రతిదీ కూడా అయ్యో టైం అయిపోతుంది అని ముగించేటట్టుగా ఏది ఉండకూడదు. మొత్తం అంతా కంప్లీట్ అయ్యేంత వరకు చీకటి పడకూడదు ప్రభువా. ఎవరికి వాళ్ళు మేము బయటికి, ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళేంత వరకు కూడా చీకటి పడకూడదు ప్రభువా అని ప్రార్థన చేశానండి. ఒక కొత్త ప్రార్థనే కదా మరి ఇది. ఒక సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి మన ప్రార్థన ఉండాలండి. గుడ్డెత్తి చేలో పడి మేసినట్టుగా చేయకూడదు ప్రార్థన. ఇప్పుడు జరుగుతున్నది ఏంటి, దీని కొరకు ఎలా చెయ్యాలి ప్రార్థన, అలా చెయ్యాలి. మనం తెలియాలి, ముందు మనకు అది తెలియాలి. తెలిస్తేనే మనం చేస్తాం. అలాగా మనకు తెలియకపోతే చెయ్యమండి. అయితే చేస్తే మొత్తం మీద ఆ రోజు చాలా తక్కువ 11కో ఎప్పటికో స్టార్ట్ అయ్యింది. వాళ్ళు ఉప్మా చేశారండి. ఎందుకని ఉప్మా చేస్తే నన్ను పిలిచి అక్కడ ప్రార్థన చేయమన్నారు. బాబాయ్ నన్ను చేయమంటున్నారు ఏంటి అంటే, లేదండి మీరు చెయ్యండి అన్నారు. అక్కడ ప్రార్థన చేశాను. ఆ పక్కనే నాకు సాక్షి వినిపిస్తున్నాడు దేవుడు. ఒక పెద్ద ఆవిడ ఏంటి ఉప్మా లేదా అని అడుగుతుంది ఆవిడ. ఆవిడ వచ్చేటప్పటికి అయిపోయింది. నేను లాస్ట్లోనే కూర్చున్నాను అన్నమాట. అప్పుడు అయిపోయిందంట. చాలా బాగుందమ్మా, ఏంటి ఎంత టేస్ట్గా ఉందేంటి, నాకు అసలు ఉప్మా అంటే ఇష్టం ఉండదు, ఎంత టేస్ట్ ఉందేంటి, ఇంకా ఉంటే పట్టరండి అమ్మా అంటే కూతుర్లు, ఆవిడ కూతుర్లు వచ్చారు ఇద్దరు ముగ్గురు. పట్టరమంటే వాళ్ళు వెళ్ళి మొత్తం గోగు గోగు తెచ్చినా ఇంకేమీ లేదు, అక్కడ ఎత్తు వచ్చింది. అసలు ఉప్మా ఎక్కడన్నా అయిపోద్దండి? అప్పుడు వాళ్ళు చెప్తున్నారు కానీ నేను చేస్తాను, మర్చిపోతాను ప్రార్థన. ఇది నా దగ్గర ఉన్న ఒక చెడ్డ గుణం. దేనికోసం ప్రార్థన చేస్తే నాకు మర్చిపోతానండి, కానీ నాకు జ్ఞాపకం చేస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు. నా పక్కనే ఇదంతా జరుగుతుంది కానీ నాకేం బుర్రలోకి వెళ్ళట్లేదు. ఈ మీటింగ్ జరగాలి జరగాలి ఇదేనమాట నాదంతా బుర్రలో. అప్పుడు ఆవిడ అలా అంటే అప్పుడు వాళ్ళ అమ్మాయి అంటుంది, అసలు అమ్మాయి ఇంటి దగ్గర ఉప్మా తిందండి, ఈ రోజు ఉప్మా బాగా నచ్చిందంట అమ్మకి, చాలా టేస్ట్గా ఉంది అని ఇప్పుడు మళ్ళీ అడుగుతున్నారు అని చెప్పి వాళ్ళ అమ్మాయి చెప్తుంది. అప్పుడు గుర్తొచ్చింది నాకు, ప్రభువా ఎంత టేస్ట్ కలిపావా ఇందులోని, తిన్నావిడ కూడా తింటున్నా అడుగుతున్నారని చెప్తున్నారు వాళ్ళు, ఎంత టేస్ట్ని కలిపావో ప్రభువా నీ స్తోత్రం తండ్రి అని చెప్పేసి మళ్ళీ దేవుడికి మరి కృతజ్ఞతలు చెప్పాలి మనం. దేవుడు చేసిన దానికి ఎప్పుడు కూడా దేవుడు చేసిన దానికి మనం వెంటనే ఏం చేయాలి, వెంటనే కృతజ్ఞతలు చెప్పాలి. ఇది గుర్తుపెట్టుకోండి. అప్పుడు అయిపోయింది. నా బుర్రంతా ఇంకా ఈ మీటింగ్ మీద ఉండిపోయింది కదా. అప్పుడు కొంతమంది మీ మీటింగ్ ఘనంగా జరగాలి అనేసి కొంతమంది ప్రార్థన చేద్దామని ఓ పక్కకి వెళ్ళిపోయాం మేము. మీటింగ్ అలాగా ఉంది, ఆ పక్కకి వెళ్ళిపోయాం, కొంచెం చాటుకి వెళ్ళిపోయాం, ఓ 10 మందిమో ఎంతమందిమో. అక్కడ ప్రార్థన చేస్తున్నాం, తండ్రి ఈ మీటింగ్ ఘనంగా జరగాలి తండ్రి అనేసి ప్రార్థన చేస్తున్నామండి. ఇది ఘనంగా జరుగుతుంది. మొత్తం మీద అన్నీ అయిపోయినాయి అండి. మొత్తం వేసిన టెంట్లు అవి అన్నీ కూడా వెళ్ళిపోయినాయి. అన్నీ అసలు సామాన్లు ఏమీ లేవు అక్కడ, అంతా అయిపోయింది. అప్పుడు లాస్ట్ మేము ఇంకా మా వెనకాల కొద్ది మందే ఉన్నారు, మేము వెళ్తున్నాం అన్నమాట, వచ్చేస్తున్నాం. వచ్చేస్తుంటే అబ్బా అసలు ఈరోజు ఏంటండి ఇంకా చీకటి పడట్లేదు అన్నది నా పక్కన ఉన్న మనిషి. చూసారా, నేను మర్చిపోయాను, అడిగేశాను ఆయన్ని, ఆయన చేసేసాడు, నేను మర్చిపోయాను. నాకు గుర్తు చేస్తున్నాడు ఇప్పుడు, నువ్వేమి అడిగావు, ఏం చేశానో నీకు గుర్తులేదా చూడు అనేసి ఆ అమ్మాయి నోరు తెరిచాడు దేవుడు. ఏంటండి ఇంకా ఎంత ఎండ తగులుతుంది ఏంటండి, అసలు మీటింగు ఎంత ఇలాగా జరుగుద్దని అనుకోలేదు, ఎంత సక్సెస్ఫుల్గా జరిగింది, అయినా ఇంకా చీకటి పడట్లేదు ఏంటండి, ఎంత ఎండ తగులుతుంది ఏంటి మన మీద అంటుంది ఆ అమ్మాయి. అప్పుడు నా బల్బు వెలిగింది. అవును, ఇలా ప్రార్థన చేశాను, నిజంగా దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడు అని అప్పుడు గుర్తు తెచ్చుకున్నాను నేను.
హల్లెలూయా.
ప్రభువా నీకు స్తోత్రం తండ్రి, నువ్వు ఎంత గొప్ప కార్యం చేసావయ్యా, చీకటి పడడం అలా ఉంచి ఇంకా ఎండే ఉంది, అసలు ఎంత టైము ఎలా సాధ్యం ఇది. ఆ రోజు నువ్వు సూర్యుడు ఆగమన్నప్పుడు నువ్వు ఆపావు, చంద్రుడిని ఆగమన్నప్పుడు ఆగాడు కదా, ఈరోజు కూడా ఆగాలి, ఈరోజు కూడా త్వరగా చీకటి పడకూడదు. అది నేను పెట్టిన అంశం అన్నమాట అండి. ఎందుకని అలాగే ఆపాను చూడు అని నాకు రుజువు చేశాడు ఇప్పుడు ఆయన.
హల్లెలూయా.
చూసారా, దేవుని కార్యాలన్నీ అడుగు వాటికంటే ఊహించు వాటికంటే నిస్వార్థమైన ప్రార్థన మనం చేసినప్పుడు తప్పకుండా దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడండి, జరిగిస్తాడు. ప్రార్థన అంటే ఏదో చేసేసాము ముగింపు అయిపోయింది ఇది కాదండి. విలువైన ప్రార్థనలు దేవుడి దగ్గర మనము చెయ్యాలి. మరొక ఆయన ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాడండి. ఆయన ఏం చేశాడంటే ఎంత పొడుగు లిస్టు తెచ్చాడు నా దగ్గరికి. సిస్టరు ఈ పాయింట్లు పెట్టి మీరు ప్రార్థన చేయండి అని తెచ్చాడు. అన్ని పాయింట్లు అవసరం లేదు దానికి, ఆ ప్రార్థనకే చెప్తున్నాను కదా.
మ్యాటర్ ఉండాలండి అందులోని. అసలు ఎన్ని రాశారంటే ఇంత టావు రాశారండి, ప్రింట్ చేసి తీసుకొచ్చారండి వాళ్ళు. అది మళ్ళీ అందరికీ పంచుతున్నారండి, మీరు అందరూ ప్రార్థన చేయండి మీటింగ్ కోసమని. అది చెప్పాలంటే అంత పెద్ద మీటింగ్ ఏం కాదు, అది చాలా చిన్న మీటింగ్ అనమాట అండి. ఒక చర్చిలో చిన్నగా జరిగిందనమాట. భోజనాలు కూడా ఏమీ లేవు, ఏవో స్నాక్స్ ఇచ్చారు, కొంచెం మరి టీ ఇచ్చారేమో జ్ఞాపకం లేదు నాకు. అంత పొడుగు తెచ్చి ఇస్తే ఏమి రాశారో ఇందులో నన్ను చదివితే అనకూడదు కానీ నాకు నవ్వు వచ్చింది అనమాట. విశ్వాసం అనేటువంటిది అందరికీ ఒక్కలాగా ఉండదండి, అందరికీ ఒక్కలాగా ఉండదు. మన విశ్వాసాన్ని బట్టి మనం కార్యాలు చూస్తామండి. మన విశ్వాసాన్ని బట్టి మనం కార్యాలు చూస్తాం. వారు దృష్టిలో వారు ఏంటంటే, మేము చాలా మంచి విశ్వాసులమి, పరిశుద్ధులమి, మేము ఇది మేము అది అని ఎంతో ఒక గొప్పగా చెప్పుకునే వ్యక్తులు అనమాట అండి వారు. వాళ్ళ సహవాసం అలాంటిది. పేరు నేను చెప్పను కానీ సింపుల్గా 3 మాటలు ప్రార్థన చేస్తే సరిపోద్ది, దానికి అంత అవసరం లేదు దానికి. కానీ ఇంత టావు అది మళ్ళీ ఇంటింటికి పంచుకుంటా వస్తున్నారు తెలిసిన వాళ్ళందరికీ, ఈ పాయింట్లు పెట్టి ప్రార్థన చేయండి అని. అంటే మన విశ్వాసాన్ని బట్టి, మనం నేర్చుకున్న దాన్ని బట్టి మనకు వస్తాయండి అవి. మనకు బోధించే వాళ్ళు కూడా ఎలా బోధిస్తే అదే వస్తుంది మనకు కూడా, అవునా కదా? మనకు బోధించే వాళ్ళు చిన్ని దాన్ని పట్టుకుని ఎంతలాగా చెప్తే ఏమొస్తుంది మనకు అందులోని? ఇంకా ఏమీ రాదు, ఏమీ రాదు. చాలా పెద్దదాన్ని మీకు సింపుల్గా చెప్తాను నేను, అంతే. మీకు చిన్ని మాటలో చెప్తాను, దాన్ని అంతా కలిపి నేను బోల్డంత చెప్పను, అదంతా కలిపి ఒక్క మాటలో చెప్తాను అనమాట. దేనికి ఎంత అవసరమో, దేనికి ఏ ప్రార్థన అవసరమో, ముందు మన ఆత్మీయ జీవితం చాలా ముఖ్యం. అదే చెప్పాడు ఆయన. నీవు దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన ముఖ్యం.
దేవుని ఎదుట నీ ప్రవర్తన ఎలా ఉంది? మనుషుల ఎదుట ప్రవర్తించడం వేరేగా ఉంటుంది, కానీ దేవుని ఎదుట మన ప్రవర్తన ఎలా ఉంది, ఎలా ప్రవర్తిస్తున్నాం, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. అందుకే నీ ప్రవర్తన జాగ్రత్త అని చెప్తున్నాడు ఆయన. నువ్వు దేవుని మందిరానికి వెళ్తున్నావు మంచిదే, కాదని అనట్లేదు, కానీ నీ ప్రవర్తన జాగ్రత్త, నీ ప్రవర్తన జాగ్రత్త. మన ప్రవర్తనకి ఇంపార్టెంట్ ఇస్తాడండి ఆయన. మన ప్రవర్తనకి ఇంపార్టెంట్ ఇస్తాడు ఆయన. ఆ చెప్పిన ఆయన అప్పటికి ఆ సహవాసాన్ని నన్ను నడిపించమని నాకు చెప్పడానికి అయ్యారు ఆయన. అది నాకు నడిపించడం రాదు, నాకు అది ఇది ఏదో కొంచెం వెరైటీగా ఉంది, నేను నడిపించను బ్రదరు అని చెప్పేసాను అనమాట అండి. ఇంకొక ఆవిడ రెడీగా ఉంది ఆ పని చేయడానికి, కానీ ఆవిడకి అప్పచెప్పడానికి ఆయనకి ఇష్టం లేదు. ఎందుకని? ప్రవర్తన బాలే, పెద్ద ఉద్యోగాన్ని మళ్ళీ ఆవిడ ఉద్యోగం వేరు, ప్రవర్తన వేరు. ఆవిడ సిద్ధంగానే ఉన్నారు కానీ ఆవిడకి ఇవ్వడం మాకు ఇష్టం లేదన్నారు వాళ్ళ ఫ్యామిలీ. కానీ ఇది నాకు తెలియదండి, ఇది ఎలా నడిపిస్తారో కూడా నాకు తెలియదు అన్నాను. అయితే ఆవిడకి తెలిసి ఇది ఎలా నడిపిస్తారో ఆవిడకి ఒక 2 సార్లు చూపిస్తారు మీకు, అప్పుడు మీరు చెయ్యండి, మీరు చెయ్యాలని మేము కోరుకుంటున్నాము అన్నారు. ఆవిడ రెండు సార్లు చెప్పడం కాదు కదా, 3 సార్లు 4 సార్లు చెప్పారు. ఆవిడ ఏం చెప్తుందో కూడా నాకు అసలు ఏమీ రాలేదు, అందులో నుంచి ఏమీ రాలేదు. చదువుతుంది అంతే. ఏం చేస్తుంది? అధ్యాయం అధ్యాయం చదువుతుంది ఆవిడ, వెళ్ళినప్పుడల్లా చదువుతుంది ఆయన. ఇదేంటి ఏమన్నా చెప్తారేమో ఏమన్నా చెప్తారేమో అందులో నుంచి నేను చూస్తున్నానండి, ఏమీ చెప్పట్లేదు. అంటే ఇది చదువును బట్టో ఉద్యోగాన్ని బట్టో ఇది రాదు. ఇది అంటే ఉద్యోగం చేసే వాళ్ళందరూ ఇలా ఉంటారని నేను చెప్పట్లేదు సుమా. దేవుడు మనకు అనుగ్రహించాలి. ఇది ఏం చేయాలి? దేవుడు మనకు అనుగ్రహించాలి. ఆయన దగ్గర మనం జాగ్రత్తగా ఉంటే మనకు అనుగ్రహిస్తాడండి. ఆయన చేతి కింద ఎలా ఉండాలంటే మనము దీన మనస్కులై ఎలా ఉండాలి? దీన మనస్కులై ఉండాలట మనం.
దీన మనస్కులై ఉన్నప్పుడు తగిన కాలంలో ఆయన ఏం చేస్తాడట? హెచ్చిస్తాడట. నన్ను ఎప్పుడు ఇచ్చేస్తాడా, నన్ను ఎప్పుడు ఇచ్చేస్తాడా, నన్ను ఎప్పుడు ఇచ్చేస్తాడా, ఇది కాదు మనకు కావాల్సింది. ముందు ఎక్కడ ఏం చెయ్యాలి? తగ్గింపు కలిగి ఉండడం నేర్చుకోవాలి. మనకి మనమే తగ్గించుకోవాలి, ఇంకొకరు మనం తగ్గించడం కాదు, మనకు మనమే తగ్గించుకోవాలి. ప్రతి విషయంలో మనమే తగ్గించుకోవాలి. నువ్వు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వెనకాల కూర్చో, నిన్ను పిలిచిన వాళ్ళు ఇదేంటి ఇక్కడ కూర్చున్నారు, రండి ముందు కూర్చోండి అని నిన్ను పిలవాలి. అట్టి రీతిగా ఉండాలి నువ్వు. అంతే తప్ప ఇంపార్టెంట్ వాళ్ళకు వేసిన చైర్లో నువ్వు కూర్చోకూడదు. వెళ్ళి ఏంటి ఇక్కడ కూర్చున్నావు రా, నువ్వు వెనకాల కూర్చొని నేను తీసుకెళ్ళి వెనకాల కూర్చోబెట్టకూడదు వాళ్ళు. నువ్వు మొదట ఎక్కడ కూర్చోవాలి అంటే దీన్ని బట్టి ఏమర్థమైంది మనకి? ప్రథమ స్థానాన్ని కోరకూడదు మనం. నువ్వు ప్రథమ స్థానాన్ని కోరుతున్నావు రైటే, కానీ నువ్వేం చెయ్యాలి? నేను గొప్ప అంటే నేను గొప్ప, నేను గొప్ప అంటే నేను గొప్ప అనుకున్నారటండి శిష్యులు అందరూనే. ఆయన వస్తుంటే విన్నారటండి ఆ మాట. విని ఆయన వినలేదనుకున్నారు ఏళ్ళు. పళ్ళి తీసుకురండి అబ్బాయి అన్నాడు. పళ్ళు తీసుకొచ్చారు. నీళ్లు పట్టురండి అన్నాడు. నీళ్లు పట్టుకొచ్చాడు. తువ్వాలు పట్టుకున్నాడు మేడానికి. కాళ్ళు కడుగుతారు. బాబాయ్ ఎవరి కాళ్ళన్నా కడుగుతాను ప్రభు, నా కాళ్ళు మాత్రం కడగడానికి వీల్లేదు అన్నాడు. ఎవరో నీ కాళ్ళు కడగకపోతే నీకు అసలు పాలు పప్పులు లేవు నీకు పరలోక రాజ్యంలో అంటాడు ఆయన. అయితే నా తల మీద నుంచి కడిగే ప్రభువా అన్నాడు మళ్ళీ. అంటే ఏం మాట్లాడాలో కూడా తెలియట్లే. అప్పుడు ఆయన అంటాడు కదా, ఒక్కసారి స్నానం చేసిన తర్వాత పాదాలు మాత్రం కడుక్కుంటే చాలు అన్నాడు ఆయన. మీరు గొప్పవాడిగా ఉండాలని అనుకుంటున్నారు, బాగానే ఉంది. తనకు తానేం చెయ్యాలి? మొదట మీరు తగ్గించుకోవాలి. మీరు తగ్గింపు అనేటువంటిది మీరు కలిగి ఉంటే ఆటోమేటిక్గా ఒకప్పుడు మీరు హెచ్చింపబడతారు. మొదట ఉండాల్సింది ఏంటి? తగ్గింపు. ఈ తగ్గింపు లేకుండా మీకు హెచ్చింపు రావాలంటే అది రాదు. ఒక్కసారి స్నానం చేసిన తర్వాత కాళ్ళు కడుక్కుంటే సరిపోద్ది అంటే దీని అర్థం ఏంటనుకుంటున్నారు? బాప్తీసం తీసుకున్నావు, మారు మనసు పొందుకున్నావు, మారు మనసు నిమిత్తం బాప్తీసం తీసుకున్నావు. ఇప్పుడు ఏం చేయాలి నువ్వు? ప్రతి వారము నువ్వు ఎప్పుడు వాక్యాన్ని వింటున్నావో, వాక్యం విన్న తర్వాత ఏం చేయాలి నువ్వు? వాక్యం విన్న తర్వాత, వాక్యం చదివిన తర్వాత నీ ప్రవర్తన కడుక్కోవడం ప్రారంభించాలి. అది చేయాల్సింది.
వాక్యం ఎవరి కోసమో, దీవుల్లో ఆశీర్వాదాలు వచ్చేటప్పటికి నాకు అంటారంటండి. ఏ అన్నా సుత్తి దెబ్బలు పడేటప్పటికి వాళ్ళకి అంటారంటండి. ఈ వాక్యం వాళ్ళకైతే భలే ఉంటుందండి, కానీ ఈ రోజు రాలేదు వాళ్ళు. వాళ్ళకైతే వాళ్ళు వచ్చి ఉండేవారు. నాకు ఈరోజు నాతో మాట్లాడు, నాతో మాట్లాడు, మాట్లాడు అన్నప్పుడు నీకు సుత్తి దెబ్బ పడినా నువ్వు తీసుకోవాలి, నిన్ను దీవించిన వచ్చినానైనా నువ్వు తీసుకోవాలి, నిన్నేం చేయమంటున్నాడో ఆ పని నువ్వు చెయ్యాలి. మన ప్రవర్తన కడుక్కోవాలండి. వాక్యం వినగానే మన ప్రవర్తన కడుక్కోవాలి, వాక్యం చదవగానే మన ప్రవర్తన కడుక్కోవాలి. ఇది మనం చేయాల్సింది. ఆయన అరచేతిలో చెక్కుకున్నాడు. నిత్యము మన ప్రాకారాలు ఆయన ఎదుట కనబడుతున్నాయి. మరి మన ప్రాకారము, మన ప్రార్థన అనే ప్రాకారం ఎలా ఉందో ఒకసారి ఆలోచించుకోండి. ప్రార్థన చేద్దాం, మోకరించండి. ప్రార్థన చేస్తాం. స్తోత్రం నాయన, స్తోత్రం తండ్రి, స్తోత్రం ప్రభా, స్తోత్రం నాయన. పరిశుద్ధుడా మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. దయగల ప్రభువా, కృపగల తండ్రి, మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఆత్మ ప్రభు వారు మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. రాజా రక్షక మీకే స్తుతులు వందనాలు అయ్యా, స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడా మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. రాజా రక్షక మీకే స్తుతులు వందనాలు అయ్యా, స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడా కార్యం చేయతండి. శక్తి చేత బలము చేత కాదు కానీ మీ ఆత్మ చేత సమస్తము జరుగుతుంది. సమస్తము చేయగలిగిన శక్తిమంతుడు గొప్ప దేవుడు అయి ఉన్నావు తండ్రి యేసయ్య. నా దేవ నా తండ్రి మీకే స్తుతులు వందనాలు అయ్యా, స్తోత్రాలు తండ్రి. నాయన ఈ యొక్క సాయం సమయంలో ప్రభువా నాతో మాతో మీరు మాట్లాడారు, తేట తెల్లగా మాట్లాడావు తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభువా. నీ అరి చేతిలో నన్ను చెక్కుకున్నానన్నావయ్యా, నీ ప్రాకారం నా ఎదుట నిత్యము కనబడుతున్నాయి అంటున్నావు ప్రభువా తండ్రి నాయన యేసయ్యా మీకే స్తోత్రాలు తండ్రి, వందనాలు ప్రభువా యేసయ్యా. విన్న ప్రతి ఒక్క బిడ్డ కూడా నా తండ్రి నాయన అయ్యా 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 నా తండ్రి నాయన నీ చేతిలో నాయన ప్రతి బిడ్డ కూడా నా ప్రభువా నాయన చెక్కబడి మలచబడి నా ప్రభువా మార్చబడి నా తండ్రి నాయన ప్రతి బిడ్డ నాయన నీకు నా తండ్రి ఉపయోగపడే కృపని నాయన ఈ కడవర దినాలను అనుగ్రహించు నాయన. పరిశుద్ధాత్మ దేవుడా మీరే కార్యము చేయండి నాయన. ఈ సాయంకాల సమయంలో ప్రభా ఈ కూడికలో మీరు ఉన్నందుకు స్తోత్రాలు. రేపు జరగబోయే నాయన దేశ రక్షణ కూడిక నాయన ప్రభా బిడ్డలందరూ వచ్చి ఏక మనసుతో ఏకాత్మతో భారము కలిగి నాయన నశించిపోతున్న ఆత్మల కొరకు భారము కలిగి ప్రార్థన చేసే కృపని బిడ్డలకు అనుగ్రహించుతండి. పరిశుద్ధాత్మ దేవుడా మీరే కార్యము చేయండి నాయన.
ఆదివారం జరిగే ఆరాధన ఘనముగా ఆశీర్వాదకరంగా జరిగించు నాయన. ప్రభువా, నా తండ్రి, నా తండ్రి, నా తండ్రి, ఉష్ణోగ్రతని చల్లార్చండి పరిశుద్ధాత్మ దేవుడు తండ్రి. మీకే స్తోత్రాలు తండ్రి, వందనాలు ప్రభువా నాయన. అయ్యా, చెప్పబడిన వాక్యము నాయన ప్రభా ప్రతి బిడ్డ హృదయంలో నాయన అది ఫలించినట్లుగా ఆత్మకార్యము జరిగించండి. పరిశుద్ధాత్మ దేవుడా, మీరే కార్యము చేసి సహాయము చేయమని యేసు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయము, యేసు నామమే జయం. ప్రవేశ రక్తం సంపూర్ణ విజయం. అపవాది క్రియలకు అనంతటికి నాశనం. ప్రవేశ మన ఘన విజయం కలుగును గాక, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క మహాకృపయు, పరిశుద్ధాత్మ తండ్రి యొక్క అన్యోన్యమైన సహాయము సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ మనకి, మన కుటుంబానికి, మన సంఘానికి, మన గ్రామాల, జిల్లాల, రాష్ట్రాల, మన దేశాలకు నిత్యము తోడుగా ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరికీ వందనాలండి.